శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 36వ అధ్యాయం. బాబా చెప్పిన వింత కథ. ఒకనాడు గోవా నుంచి ఇద్దరు మనుషులు వచ్చి బాబాకి సాష్టాంగ నమస్కారం చేశారు. బాబా అందులో ఒకరిని 15 రూపాయలు దక్షిణిమ్మన్నారు. మరొకడు అడగకుండానే 35 రూపాయలు ఇస్తుంటే తిరస్కరించారు. ఈ చర్య అక్కడున్న భక్తులందరికీ విస్మయం కలిగించింది. వెంటనే శ్యామ, ఇదేంటి ఇలా చేశారు అని అడిగాడు. అంతటా బాబా, శ్యామ, నాకెవరైతే బాకీ పడ్డారో వారిని అడుగుతాను, కానీ తక్కిన వారిని అడగను, వారిచ్చినా తీసుకోను. మొదటివాడు కడు బీదవాడు. ఉద్యోగం దొరికితే నెల జీతం తన ఇష్టదైవానికి ఇస్తానని మొక్కుకున్నాడు. అతనికి 15 రూపాయలపై ఉద్యోగం వచ్చి అది కాస్త 30, 60, 100, 120 ఇలా 700 వరకు పెరిగింది. ఐశ్వర్యం అనుభవిస్తూ మొక్కును మరిచాడు. అందుకే అతనికి 15 రూపాయలు దక్షిణ ఇచ్చేటట్టు ఇక్కడికి రప్పించాను. నేను సముద్ర తీరంలో తిరుగుచున్నప్పుడు ఒక పెద్ద భవంతి కనిపించి అక్కడ ఒక అరుగుపై కూర్చున్నాను. ఆ యజమాని నన్ను లోనికి ఆహ్వానించి విశ్రాంతి తీసుకోమన్నాడు. నేనట్లే చేయగా ఒక అర్ధరాత్రి వేళ ఒక దొంగ ప్రవేశించి నా వద్ద నన్ను 30,000 రూపాయలు దొంగిలించాడు. నేను దుఃఖించుచూ అట్లే అరుగు మీద కూర్చున్నాను. ఇంతలో ఒక ఫకీర్ చూసి నా వద్దకు వచ్చి వృత్తాంతం తెలుసుకొని, నేను నిన్నొక ఫకీర్ వద్దకు పంపెదను, ఆయన దయవల్ల నీకు పైకమంతా దొరకును, అయితే నీవీలోగా నీకు ఇష్టమైన ఆహారాన్ని త్యజించాలి అన్నాడు. నేను అట్లే చేశాను. నా డబ్బు నాకు దొరికింది. అక్కడి నుండి స్టీమర్లో ఈ గద్దపై దిగి రైలు ద్వారా మసీదుకొచ్చాను అని కథ ముగించారు. ఇంతలో భోజన సమయం అవడంతో శ్యామ గోవా మనుషులిద్దరినీ బాబా ఆజ్ఞపై భోజనాన్ని తీసుకెళ్లాడు. శ్యామ వారిద్దరికీ భోజనం పెడుతూ, ఈ బాబా చెప్పిన కథ చాలా చిత్రంగా ఉంది. వారెప్పుడూ సముద్ర తీరానికి పోలేదు. వారి వద్ద ఎప్పుడూ 30,000 రూపాయలు లేవు. ఎన్నడూ ప్రయాణం చేసెరగరు. దీని భావం ఏంటో తెలియడం లేదు అన్నాడు. అప్పుడు ఆ అతిథులిద్దరూ కళ్ళనీరు పెట్టుకుని, బాబా చెప్పిన కథ అంతా మా గురించి, మా చరిత్ర బాబాకి ఎట్లా తెలిసిందో అంటూ భోజనం మిగించి అసలు విషయం చెప్పసాగారు. అందులో ఒకడు, ఇక్కడి లోయలో ఉన్న ఊరే మా స్వగ్రామం. ఉద్యోగాన్వేషణకే నేను గోవా వెళ్ళి తిని ఉద్యోగం దొరికితే నెల జీతం ఇస్తానని మొక్కుకున్నాను. అప్పుడు నా జీతం 15 రూపాయలు. తర్వాత నాకు ఉద్యోగం దొరకడం, తర్వాత తర్వాత అది క్రమంగా పెరిగి 700 రూపాయలు అవడం జరిగింది. కానీ నేనే నా మొక్కును మర్చాను. బాబా నా కళ్ళు తెరిపించడానికి ఇలా చేశారు అన్నాడు. నేనిచ్చింది దక్షిణ కాదు, పాత బాకీ అన్నాడు గోవా వ్యక్తి. బాబాకి డబ్బుపై ఆశ లేదు. డబ్బు మనుషుల్ని బాధిస్తుంది. అవసరానికి మించిన ధనం అనర్థదాయకమన్నారు ఆయన. అర్థం అహంకారాన్ని, అహంకారం అజ్ఞానాన్ని, అజ్ఞానం అధోగతి పాల్చేస్తుందని ఆయన అభిప్రాయం. చాలాసార్లు అధిక ద్రవాన్ని తిరస్కరించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. భక్త మహల్సాపతి కడు పేదవాడు. అతనికి ఎవరు ధనమివ్వ చూపినా బాబా తిరస్కరించేవారు.
రెండవ గోవా మనిషి ఇట్లా చెప్పసాగాడు. నాకొక వంట మనిషి ఉండేవాడు. వాడు దుర్వ్యసనాలకు లోబడి దుష్టుడై నా డబ్బును దొంగిలించాడు. నా ఇంటికి కన్నం వేసి నా యావదాస్తిని మొత్తం 30,000 రూపాయలు దోచుకున్నాడు. రాత్రింబవళ్ళు డబ్బు పోయిందనే బాధతో చింతించుచు కొంతకాలం గడిపాను. ఒకనాడు నేను అట్లా విచారించుచు అరుగుపై కూర్చొని ఉన్న సమయంలో ఒక ఫకీర్ నా దగ్గరికి వచ్చి నా వృత్తాంతం తెలుసుకొని, బాధపడకు, షిరిడిలో బాబా అనే ఒక సర్వజ్ఞుడున్నాడు, వారికి మొక్కుకు. నీ డబ్బు దొరికేంతవరకు నీ ప్రియమైన ఆహారాన్ని వదిలిపెట్టు. నేనట్లే చేశాను. షిరిడీ బాబా దయవల్ల 15 రోజుల్లో వచ్చి నాకు పిచ్చి పెట్టి చెడ్డ పని చేశాను, నన్ను క్షమించండి, ఇక ముందెప్పుడు ఇట్లా చెయ్యను అంటూ నా శరణు వేడాడు. నా డబ్బు నాకు ఇచ్చేశాడు అంటూ కథను ముగించారు. నేను ఇప్పటికీ ఆ ఫకీర్ను షిరిడీ సాయిబాబాయే అని నమ్ముతాను. దొంగిలించిన ద్రవ్యం దొరకడంతో ఆనందంలో మొక్కు సంగతి మర్చిపోయాను. కొలబాలో ఉన్న నేను షిరిడీ పోవ నిశ్చయించి అతి కష్టం మీద స్టీమర్లో బెర్త్ సంపాదించి ఈవలి ఒడ్డుకు చేరి అటు నుండి రైల్లో షిరిడీకి వచ్చాను. ఇదంతా ముందే గ్రహించిన బాబా ఎంతటి సర్వజ్ఞులో కదా. సఖారాం ఔరంగాబాద్కర్ భార్య. ఈమెకు పెండ్లై 27 సంవత్సరాలైనా సంతానం కలగలేదు. చివరికి తన సవితి కొడుకైన విశ్వనాథునితో కలిసి షిరిడీకి వచ్చింది. కానీ బాబా నిత్యం భక్తులతో హడావుడిగా ఉండడం వలన బాబా దర్శనం కుదరలేదు. ఇలా 2 మాసాలైంది. ఇక లాభం లేదనుకుని శ్యామాని సహాయం కోరింది. అమ్మా, నీవు పూజా సామగ్రితో మసీదు చివర సిద్ధంగా ఉండు. బాబా భోజనం చేసిన తర్వాత నేను మీకు సైగ చేస్తాను, అప్పుడు నీ వద్దు కానీ అన్నారు. సరేనంది సకారం భార్య. బాబా భోజనం చేసి చేతులు కడుక్కున్నారు. శ్యామ వారి దివ్యహస్తాలను తువ్వాలతో తుడుస్తున్నాడు. ఇంతలో బాబా చిలిపిగా శ్యామ బొగ్గగిల్లారు. అప్పుడు శ్యామ, బాబా ఏంటి చిలిపి పని? ఇలా చిలిపిగా బొగ్గగిల్లే చిలిపి చేష్టలు చేసే దేవుడు అక్కర్లేదు మాకు అని కోపగించుకున్నాడు. అంతట బాబా, శ్యామ, మనిద్దరిది 72 సంవత్సరాల అనుబంధం. అంటే 72 సంవత్సరాల నుంచి మనిద్దరం కలిసే ఉన్నాం. ఎప్పుడూ నేను ఇలా చేయలేదు, ఇంత మాత్రానికే అంత కోపమా అంటూ మసీదరుగుపై కూర్చున్నారు. వెంటనే శ్యామ సకారం భార్యకు రమ్మని సైగ చేశాడు. ఆమె వచ్చి బాబాగారికి ఒక టెంకాయ అగరబత్తులు ఇచ్చి నమస్కరించింది. బాబా కొబ్బరికాయని అటు ఇటు తిప్పి, శ్యామ చూసావా, టకటకమని శబ్దం వస్తోంది, ఏమంటోంది ఈ టెంకాయ అంటూ శ్యామకు వివరించారు. శ్యామ, ఈ బాబా ఈ కొబ్బరికాయలో కురుడి అటు ఇటు ఊగుతున్నట్లే మీ రామకి గర్భంలో ఒక బిడ్డను తిరుగుతున్నట్లు ఆశీర్వదించండి అన్నాడు.
ఏం దిగులు పడకమ్మా, సంవత్సరం లోపల నీకు సంతానం కలుగుతుందని దీవించి పంపించారు. ఆయన అన్నట్లుగానే ఆమెకు ఒక పండంటి కొడుకు పుట్టాడు. ఆమె పుత్రునితో సహా వచ్చి బాబా దర్శనం చేసుకుని 500 రూపాయలు సమర్పించింది. దాంతో గుర్రపు శాల నిర్మించారు. బాబా శ్యామాహాస్యంలో కూడా ఒక ఆధ్యాత్మిక బోధ ఉండడం అనేది విశేషం. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.